తరపు నుంచి హార్ట్లీ welcome sir.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ముందు అండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అంట. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా.
శాసన సభ్యులు మన కావలి ఎమ్మెల్యే గారికి హార్ట్లీ welcome తెలుపుకుంటున్నాం మా వంశీ.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారికి, సుధాకర్ గా- సుధాకర్ అన్నకి, పమడానికి, హేమ హనుమంతానికి, శ్రీహరానికి, వెంకటానికి అందరికీ నమస్కారం. ఇంకెవరైనా మి- ఆ, మిస్ చేస్తుంటే క్షమించాలి. ముందుగా గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారికి, గ్రామ పెద్దలకి, అన్న
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
ఓయ్.
ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ముందు అండదండ.
ఏయ్. కమాన్, ప్రజలందరూ ఒక్కసారి గట్టిగా వేసుకోవాలండి.
బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి.
సో మరి వన్స్ అగైన్ మన కావ్య కృష్ణారెడ్డి గారికి heartly thank you so much మా వంశీ ఈవెంట్ తరపు నుంచి. So thank you, thank you so much. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లండి.
దగుమాటి వెంకట కృష్ణారెడ్డి నేను శాసనసభ్యుని సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జల్లెడ పడితే ఒక్కడు కూడా నిలబడ్డు. ఇలాంటి ధైర్యం లేని జనాన్ని పెట్టుకుని వీడేం చేస్తాడు?
అవును సార్, మీరన్నట్టే మాకు ధైర్యం ఉండేది కాదు, శక్తి ఉండేది కాదు, నమ్మకము ఉండేది కాదు. చావు మా మీద గంతులేసేది. కానీ ఒకడు అడ్డం నిలబడ్డాడని వాడి తల నరికాడు కదా. ఆ రోజు మళ్ళా తడతడాల.
సావు మీద మేము గంతులే.
జై కృష్ణారెడ్డి గారు.
వేగానికి మీకు ఒక సలహా ఇస్తాను, మీరు మాత్రం అతనికి అడ్డు నిలబడకండి సార్.
ఈ కావలి అభివృద్ధి కోసం, ఈ కావలి అభ్యున్నతి కోసం ప్రతి ఇంటి ముందు గడప తొక్కి చేయి చాపుతా కావలి కాపు కాచుకుని అదృష్టం. కానీ అవినీతి కోసం, అవినీతి కోసం మా గణేశుడు ముందు చెబుతున్నా, ఒక్కడి ముందు చేయి చాపుడు కావ్య కృష్ణారెడ్డి.
నీడలో మరు జన్మగా ధైర్యానికి జననం నెగి తప్పిన పిడికిళ్ళకు.
ఏంటా నిర్ణయం? కాలకేయుని చంపింది నా కొడుకు. అదే కొడుకు నీ కళ్ళతో చూసావు కదా. వాడు కదా రాజు, వాడే కదా.
రాజుకి కావలసిన అర్హత శత్రువుల్ని చంపటం మాత్రమే కాదు, ప్రజల్ని కాపాడటం కూడా. యుద్ధంలో బల్లాలుడు దృష్టంతా శత్రు సంహారంపైనే ఉంచాడు. బాహుబలి ఒక చేత్తో శత్రు సంహారం చేస్తూనే ఇంకో చేత్తో తన వాళ్ళని రక్షించుకున్నాడు. అదే ఒక సైనికుడికి రాజుకి ఉన్న వ్యత్యాసం. వంద మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడిన దేవుడు అంటారు. బాహుబలి ఓ శుభముహూర్తాన మాహిష్మతి మహారాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడు. ఇది నా మాట, నా మాటే శాసనం.
What a super! This is Vamsi event. Wow, Bahu.
గర్భగుడిలో ఉన్న.